కాంగ్రెస్ పార్టీ అగ్రనేత లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మన రాష్టంలో మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో డివిజన్ వారీగా చేపట్టే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ అనే కార్యక్రమం గురించి ఈ రోజు సామ్రాజ్ హోటల్ బాలనగర్లో మేడ్చల్ మల్కాజ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కోర్గట్ నియోజకవర్గం తరఫున కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పాల్గొన్నారు బండి రమేష్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ అనేది సమానత్వ న్యాయం మరియు భారత రాజ్యాంగం యొక్క విలువలను నిలబెట్టడానికి అని రాజ్యాంగ సూత్రాలను బలోపేతం చేయడానికి మనం కలిసి పనిచేయాలి అని చెప్పారు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులు కార్యకర్తలు డివిజన్ల వారీగా ప్రచారం చేయాలని తెలియజేశారు కార్యక్రమంలో మేడ్చల్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ లో మాజీ ఎమ్మెల్యేలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు బ్లాక్ అధ్యక్షులు మహిళా కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ అలాగే డివిజన్ అధ్యక్షులు నాయకులు తదితరులు పాల్గొన్నారు ఉంటుంది నాకు కూడా పూర్తిగా తెలియదు తెలుసుకోవాలి కూడా మీరు కూడా అవన్నీ తెలుసుకుని ఇప్పుడు పెద్దలు ఒక్కరు చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా చెప్తారు దీని మీద పూర్తి డీటెయిల్స్ అందరికీ చెప్పారు పై పై ఇంకా కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటే తెలుసుకుని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి ఎందుకంటే ప్రభుత్వంలో మనం ఉన్నాం నాయకులుగా ఉన్నాం ప్రజలకి ప్రభుత్వానికి పార్టీకి అనుసంధానకర్తలుగా మనం అందరం ఉంటూ పార్టీ కార్యక్రమం కానీ ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు కానీ ప్రజలకు చేరవేయటంలో మన వద్దు బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా అంతేకాదు ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా జెండా వదలకుండా కాంగ్రెస్ పార్టీ జెండాని దుగా ఎత్తుకుని ఎవరైతే మోసారో నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు ఈ సందర్భంగా గడిచిన పదేళ్ళు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఎదురు వచ్చిన వాళ్ళు వాడు అనేది కూడా చూడకుండా ఒక అణిచివేత ధోరణితో వాళ్ళని తోసిన విధంలో కాంగ్రెస్ పార్టీ కేడర్ని నిర్వీర్యం చేయడంలో వాళ్ళు ఎంత అయ్యారంటే నాకు తెలిసి అనేక మంది కేసులు వాళ్ళు మాకు ఒకటి పది కాల్స్టర్లో చూస్తుంటే దొరికిన వాళ్ళ మీద నోడించిన వాళ్ళ మీద కేసు తప్పు చేసేవారి వాడిని నిలదీస్తే కేసు మాకు మౌఖిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన ప్రావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ వర్ణ లింగ ధనిక పేదలాంటి ఏ రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్తున్నాయి విభేదాలు సృష్టిస్తూ రాజ్యాంగ రాజకీయ మండల కోసం విద్వేషాలు తెచ్చబడుతున్నాయి ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మార్పులు స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమానత్వం కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో ఆ విషయం